వరసుతాం ధాం త్రినేత్రోజ్వలాం వందే స్రఘూషితాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణి.
సాంస్ ఆహ్వానిస్తున్నాను. ఈ మంగళ కూచిభొట్ల ఆనంద్ గారిని వేదికగా ఆహ్వానిస్తున్నాను. Silicon Andhra అధ్యక్షులు దీనబాబు కొండుభట్ల గారిని వేదికగా ఆహ్వానిస్తున్నాను. డోలు సమ్రాట్టు ఈ మహామంగళవాద్య సమ్మేళనానికి తమ సంకల్పాన్ని అందించిన శ్రీ తరిగొప్పుల నారాయణ గారిని వేదికగా ఆహ్వానిస్తున్నాను. ఈ నాదస్వర డోలు కళాకారుల చరిత్రను రచించిన సంప్రదాయ కళాకారులు, గుంటూరు మహిళా కళాశాల తెలుగు శాఖ అధ్యక్షులు అయిన డాక్టర్ భూసరు జ్యోతి ప్రకాశనం చేసి వయోవృద్ధులు అయిన తరిగొప్పుల నారాయణ గారు జ్యోతి ప్రకాశనం చేశారు. అతిథులను వేదికను అలంకరించవలసిందిగా మళ్ళీ ప్రార్థిస్తూ, తెలుగు సాహితీ సాంస్కృతిక సంప్రదాయ స్ఫూర్తితో ఎంత ప్రాచీనమో అంత ఆధునికం. పురాణేతిహాసాలు, కావ్య ప్రబంధాల్లో ఈ కళ ప్రస్తావన ఉంది. శ్రీనాథుని హరవిలాసంలో గిరిజా కళ్యాణ ఘట్టాన్ని, ఆ కళ్యాణ ఘట్టంలో మంగళవాద్యాలు చేసిన సందోహాన్ని వర్ణించబడింది. శ్రీనాథ మహాకవి వర్ణించాడు. తరతరాలుగా వంశపారంపర్యంగా ఈ కళను ఎంతోమంది కళాకారులు సుసంపన్నం చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా రెండు వందల సంవత్సరాల సుసంపన్నమైన సుదీర్ఘమైన చరిత్ర ఈ మంగళవాద్యాలకు ఉంది. చిలకలూరిపేట సంప్రదాయానికి చెందిన నబీ సాహెబ్ సోదరులు, కొమ్మూరి సంప్రదాయానికి చెందిన పెంటూ సాహెబ్ సంగీత సభా సంప్రదాయ గౌరవాన్ని అందుకున్న ఈ మహాకళలో ఒక స్వర్ణయుగం ఉంది. ఇరవయో శతాబ్దపు ప్రథమార్థంలో తెలుగు మంగళవాద్య విద్వాంసులు యావత్ భారతాన్ని సందర్శించి అపారమైన ఖ్యాతిని సముపార్జించుకున్న అది స్వర్ణయుగం చెప్పుకోదగింది. శాఖల్లో తమ అద్వితీయమైన సముచితమైన గౌరవాన్ని, సత్కారాన్ని అందుకున్నవారు. అనంతర కాలంలో నాదబ్రహ్మ చినపీరి సాహెబు, నాద చింతామణి దాలిపర్తి పిచ్చలహరి, ఈమని రాఘవయ్య, అన్నవరపు బసవయ్య, ముట్లూరు తిరుపతి స్వామి, ఈ మహోన్నత కళాకారులందరూ ఈ చరిత్రను సుసంపన్నం చేసిన వారు. ఆ తర్వాతి కాలంలో రాష్ట్రపతి గౌరవాన్ని పొంది అటు తమిళ ఇటు తెలుగు రాష్ట్రాల గౌరవాల్ని పొందిన పద్మశ్రీ షేక్ చినమౌలా సాహెబు కోట్లాది మంది ఆకాశవాణి శ్రోతల్ని ఉద్దేశించి చేసిన రేడియో సంగీత సమ్మేళనం ఆ కళకు ఇటు తెలుగువారికి ఎంతో గౌరవాన్ని తెచ్చిపెట్టింది. ఆ విధంగా ఉజ్వలంగా వెలిగిన కళ కచేరీలలో మహామహా విద్వాంసుల మెప్పు పొంది స్వతంత్ర వాద్యంగా కచేరీలు చేసిన ఈ వాద్య కళ వివాహాలకు, శుభకార్యాలను మాత్రమే పరిమితమై కళాకారులకు ఒక రకమైన ప్రోత్సాహము, పోషణ కరవైన ఈ కాలంలో, సంధియుగంలో ఆధునిక కాలాన్ని అధిగమించి ఈ కళను పునరుజ్జీవింపచేయడం కోసం Silicon Andhra చేపట్టిన ఈ మహాయజ్ఞాన్ని ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలకు మీ అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ.